Hi guys, welcome to my channel. నేను మీ రమ్య. ఈరోజు వచ్చేసి మన కిచెన్లో ఇన్స్టెంట్ రాగి దోశ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా హెల్దీ అండి. ఇంకా రాగి దోశకి కాంబినేషన్ చట్నీ ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. రాగి పిండిలో మంచి కాల్షియం ఉంటుందండి, ఎవరైనా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా హెల్దీ. ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని టూ కప్స్ రాగి పిండి తీసుకోవాలి. హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, అదే అండి ఉప్మా చేసుకునే రవ్వ ఉంటుంది కదా అది. హాఫ్ కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇంకా అన్ని పిండిలో కలిసే వరకు మంచిగా ఇలా కలిపేసుకోవాలి. మొత్తం అంతా పిండిలో కలిసే వరకు కలిపేసుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలండి. మరి పల్చ కలుపుకున్న అస్సలు దోశలు అస్సలు అయితే రావు. చూసుకొని కలుపుకోండి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటేనే కలుపుకోండి, గడ్డలు ఏం లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని క్యాప్ పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసేయాలి. పిండి నానేలోపు మిక్సీ జార్లో కట్ చేసిన వన్ కప్పు ఆనియన్స్, అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు టూ కప్స్ వేసుకోవాలి. అలాగే ఐదారు వెల్లుల్లి వేసుకోవాలి. చిన్న ముక్క అల్లం ముక్కను తీసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండును వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసేసుకోవాలి. వేసేసుకొని క్యాప్ పెట్టేసి కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత నేనైతే చట్నీలో కారం పొడికి బదులు ఎండుమిర్చిని వేసుకుంటున్నాను. ఇలా మంచిగా కొంచెం బరకగా పట్టేసుకొని ఇందులో ఐదారు ఎండుమిర్చిని వేసుకోవాలి. అలాగే కొద్దిగా బెల్లం వేసుకోవాలి, వన్ స్పూను. ఇలా తురుముకొని వేసుకోండి. అలాగే హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. వేసేసుకొని క్యాప్ పెట్టేసి స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు చట్నీకి పోపు పెట్టేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని పోపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మంచి వేడైన తర్వాత హాఫ్ స్పూను ఆవాలు, హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. తర్వాత శనగపప్పు మినపప్పు వేసుకోవాలి. చట్నీలలో శనగపప్పు మినపప్పు టేస్ట్ బాగుంటుందండి. నేనైతే కొంచెం ఎక్కువనే వేసుకుంటాను. ఇలా శనగపప్పు మినపప్పు కొంచెం మంచిగా రెడ్గా వేగిన తర్వాత గుప్పెడు కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం కరకరలాడేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు మంచిగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ మొత్తం వేసేసేయాలి.
పేస్ట్ మొత్తం వేసేసి ఆయిల్లో మంచిగా కలిసే వరకు కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యి ఇలా ఆయిల్ పైన తేలే వరకు ఫ్రై చేసుకోవాలండి. అంతే అండి, మన చట్నీ రెడీ. ఇప్పుడు పిండిని చూద్దాం రండి. పిండి అయితే చాలా మంచిగా నానిందండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ క్యాప్ పెట్టి పక్కన పెట్టారనుకోండి, ఇలా మంచిగా నానుతుంది. ఇలా దోశ బ్యాటర్ లాగానే ఉండాలండి, పలుచగా ఉంటే అయితే అస్సలు రావు. ఇప్పుడు స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టేసుకోవాలి. దోశ ప్యాన్ మంచిగా వేడవ్వాలండి. వేడైన తర్వాతనే వేసుకోవాలి దోశలు. రాగిపిండి దోశలు మరీ క్రిస్పీగా అయితే ఉండవు కానండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ చట్నీతోనైతే అద్దిరిపోతుంది టేస్ట్. చూడండి ఎంత మంచిగా వస్తున్నాయి కదా దోశలు. ఇప్పుడు పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. టూ సైడ్స్ కాల్చే అవసరం లేదండి, ఓన్లీ మనం నార్మల్ దోశలు ఎలా కాల్చుకుంటామో అలానే కాల్చుకోవాలి. వన్ సైడ్ ఆయిల్ పెట్టేసి కింద సైడ్ మంచి క్రిస్పీగా అయ్యాక తీసేసుకోవడమే. చాలా సింపుల్ అండి, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది. ఇంకా మిగతా దోశలు కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోవాలండి. కానీ రాగి దోశలు రాగి పిండితో చేసిన ఏ ఫుడ్ అయినా చాలా హెల్దీ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే సూపర్ టిఫిన్ అండి ఇదైతే, చాలా హెల్దీ. ఒక్కసారి ఇలా చేసుకొని తిని చూడండి, మళ్ళీ మళ్ళీ మీరే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. ఈ టమాటా చట్నీతోనైతే చాలా సూపర్గా ఉంటాయి. ఒక్కసారి చేసుకొని తిని చూడండి. ఇంకెందుకు లేటు, మీరు కూడా చేసుకొని మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా ఒక్కసారి చేసుకొని తిని చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Follow for more videos. Bye friends.